హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanchi. మా నానమ్మ వంటలుకి స్వాగతం. ఈరోజు పచ్చిమిర్చి ఉసిరి పచ్చడి ఎలా తయారు చేయాలో తెలుసుకుందామా? ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, ఐదు నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు, రెండు స్పూన్లు ఆయిల్. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఉసిరి తొక్కు. ఈ ఉసిరి తొక్కు కనుక మనం ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఎన్ని రకాల వంటలైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఉసిరికాయల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, కాబట్టి మనం చక్కగా రెండు నుంచి ఒక మూడు కేజీలు ఉసిరికాయలు తెచ్చుకొని ఇలా తొక్కు చేసి పెట్టుకొని ఉంటే రకరకాల వంటలు చేసుకోవచ్చు. అవి ఏమేమి చేసుకోవచ్చు అనేది నేను నెక్స్ట్ మీకు వీడియోలో నేను పెట్టి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేసి చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఓ ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో మనము పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఇలాగే మీరు ఎండుమిరపకాయలతో చేసుకోవచ్చు, పండు మిరపకాయలతో చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. నేను మీకు ముందు ముందు అన్నీ చేసి చూపిస్తాను. మధ్య మధ్యలో ఇలా మిరపకాయలు తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, పచ్చిమిరపకాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ మిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని చల్లారబెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని తాలింపుకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగిన తర్వాత అందులో తాలింపుకి దినుసులు వేసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకోవాలి. ఈ పదిహేను పచ్చిమిరపకాయలకి మూడు స్పూన్లు ఉసిరి తొక్కు అయితే సరిపోతుంది. దీన్ని మీరు కచ్చాపచ్చాగా వేసుకోండి, వాటర్ ఏమి వేయొద్దు, బాగా మెత్తగా కూడా వేసుకోక్కర్లేదు అనమాట. ఇదిగోండి, ఇలా కచ్చాపచ్చాగా వేసుకోవాలి. చూసారా? మీరు కనుక ఇలా చేసి పెట్టుకున్నారంటే ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం నుంచి పదిహేను రోజుల వరకు కూడా ఉంటుంది, ఏమాత్రం పాడవదు. చూసారా, మన పచ్చిమిర్చి ఉసిరి పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇలా తాలింపు వేసేసుకొని వేడివేడి అన్నంలో కనుక మీరు పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. దీనికి మంచి కాంబినేషన్ ఏంటంటే ఆమ్లెట్. ఆమ్లెట్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే వడియాలు కానీ అప్పడాలు కానీ వేయించుకొని తినవచ్చు అనమాట.